శ్రీమద్భగవద్గీత 6వ అధ్యాయము ధ్యానయోగం. శ్రీ భగవానువాచ అనాశ్రిత కర్మఫలం కార్యం కర్మ కరోతి యః స సన్యాసీ చ యోగీ చ న నిరగ్నిర్న చాక్రియ. భగవంతుడు ఇలా అంటున్నాడు, ఫలాపేక్ష లేకుండా కర్తవ్య కర్మలను చేసిన వారే నిజమైన సన్యాసులు, యోగులు. అంతేకాని కేవలం అగ్నిహోత్రాదులు వదిలినంత మాత్రాన సన్యాసి కారు, కర్మలను వదిలినంత మాత్రాన యోగి కాడు. The Supreme Lord said, those who perform prescribed duties without desiring the results of their actions are actual sannyasis and yogis, not those who have merely ceased performing sacrifices such as Agnihotra, Yajna, or abandoned bodily activities. Yam sanyasamiti prahu yogam tam vidhi pandava నహ్య సన్యస్త సంకల్పో యోగీ భవతి కచ్చన. అర్జున, సన్యాసము అని అందరూ అనుకునేది యోగము కంటే వేరైనది కాదు. ఎందుకంటే ఎవరు కూడా ప్రాపంచిక కోరికలను త్యజించకుండా యోగి కాలేరు. What is known as sannyas is non different from yog, for none become yogis without renouncing worldly desires. యదా హినేంద్రియార్థేషు న కర్మస్వనుషజ్జతే సర్వసంకల్ప సన్యాసి యోగారూఢస్తదోచ్యతే. యోగారూఢుడు అంటే ఇంద్రియ విషయాలలో ఆసక్తి లేనివాడు, కర్మాపేక్ష లేనివాడు, సంకల్పాలన్నీ త్యజించినవాడు. When one is neither attached to sense objects nor to actions, such a person is said to be elevated in the science of yoga, having renounced all desires for the fruits of actions. ఉద్ధరేదాత్మనాత్మానం ఆత్మానమవసాదయేత్ ఆత్మైవ ఆత్మనో బంధు ఆత్మైవ రిపురాత్మన. నీ మనస్సు యొక్క శక్తిచే నిన్ను నువ్వు ఉద్ధరించుకొనుము, అంతేకాని పతనమైపోవద్దు. ఎందుకంటే మనస్సే మన మిత్రుడు మరియు మనస్సే మన శత్రువు అవ్వవచ్చు.
Elevate yourself through the power of your mind and not degrade yourself, for the mind can be the friend and also the enemy of the self. జితాత్మన ప్రశాంతస్య పరమాత్మా సమాహిత శీతోష్ణ సుఖ దుఃఖేషు తథా మానాపమానయో. మనస్సుని జయించిన యోగులు శీతోష్ణములు, సుఖదుఖములు, మానాపమానములు ఈ ద్వంద్వములకు అతీతంగా ఉన్నతమైన స్థానంలో ఉంటారు. ఇటువంటి యోగులు ప్రశాంతతతో భగవద్భక్తి యందు స్థిరచిత్తంతో ఉంటారు. The yogis who have conquered the mind rise above the dualities of cold and heat, joy and sorrow, and honor and dishonor. Such yogis remain peaceful and steadfast in their devotion to God. శుచౌ దేశే ప్రతిష్టాప్య స్థిరమానసమాత్మన నాత్యుచిత్రం నాతినీచం చైలాజికకుశోత్తరం. యోగాభ్యాసం చేయడానికి పరిశుభ్రమైన ప్రదేశంలో ఆసనం తయారు చేసుకోవాలి. దీనిని కుశగడ్డి, జింక చర్మము మరియు ఒక వస్త్రమును ఒకదానిపై మరొకటి వేసుకోవాలి. ఈ ఆసనము మరీ ఎక్కువ ఎత్తులో ఉండకూడదు లేదా మరీ తక్కువ ఎత్తులో ఉండకూడదు. To practice yoga, one should make an asana in a sanctified place by placing kusha grass, deer skin and a cloth one over the other. The asana should be neither too high nor too low. తత్రైకాగ్రం మనఃకృత్వా యతచిత్తేంద్రియక్రియః ఉపవిశ్యాసనే యుంజ్యాత్ యోగమాత్మవిశుద్ధయే. మనసును నిగ్రహించి ఇంద్రియ వ్యాపారాలను నియంత్రించి అంతఃకరణ శుద్ధి కొరకు ధ్యానయోగాన్ని అభ్యసించాలి. Seated firmly on it, the yogi should strive to purify the mind by focusing in meditation with one pointed concentration, controlling all thoughts and activities.
సమం కాయ శిరోగ్రీవం ధారయన్నచలం స్థిర సంప్రేక్ష నాసికాగ్రం స్వం దిశాచ్ఛానవలోకయన్. శరీరమును, శిరస్సును, కంఠమును సమంగా కదలకుండా నిలిపి, దిక్కులు చూడకుండా స్థిరంగా ఉండి ముక్కు చివరి భాగాన దృష్టి నిలపాలి. He must hold the body, neck and head firmly in a straight line and gaze at the tip of the nose without allowing the eyes to wander. ప్రశాంతాత్మా విగతభీ బ్రహ్మచారీ వ్రతే స్థిత మనస్సంయమ మచ్చిత్తో యుక్తాసీత మత్పర. ప్రశాంతమైన మనసు కలిగి భయమును విడిచిపెట్టి బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ మనసును వశపరుచుకొని చిత్తమును నాయందే ఉంచి నన్నే పరమగతిగా భావిస్తూ ధ్యానమగ్నుడై కూర్చోవాలి. Thus with serene, fearless and unwavering mind and staunch in the vow of celibacy, the vigilant yogi should meditate on me, having me alone as the supreme goal. యుక్తాహార విహారస్య యుక్తచేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖః. కానీ ఎవరైతే తినడంలో మరియు వినోదాలలో మితంగా ఉంటారో, పనిలో సమతుల్యతతో, నిద్రలో క్రమబద్ధతతో ఉంటారో వారు యోగాభ్యాసంతో అన్ని దుఃఖములను ఉపశమింపచేయవచ్చు. But those who are temperate in eating and recreation, balanced in work and regulated in sleep can mitigate all sorrows by practicing yoga. సర్వభూతస్థమాత్మానం సర్వభూతాని చాత్మని ఈక్షతే యోగయుక్తాత్మా సర్వత్ర సమదర్శన. నిజమైన యోగులు అంతర్బుద్ధిని భగవంతుని యందే ఏకం చేసి సమత్వ దృష్టితో సర్వభూతములను భగవంతుని యందు మరియు భగవంతుడిని సర్వభూతముల యందు దర్శిస్తారు. The true yogis, uniting their consciousness with God, see with equal eyes all living beings in God and God in all living beings. యో మాం పశ్యతి సర్వత్ర సర్వం చ మయి పశ్యతి తస్యాహం న ప్రణశ్యామి స చ మే న ప్రణశ్యతి.
ఎవరైతే నన్ను అంతటా దర్శిస్తారో, అన్నిటినీ నాయందే దర్శిస్తారో, నేను వారికి దూరమవను, వారు నాకు దూరం car. For those who see me everywhere and see all things in me, I am never lost, nor are they ever lost to me. Shri భగవానువాచ అసంశయం మహాబాహో మనో దుర్నిగ్రహం చలం అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేన చ గృహ్యతే. శ్రీకృష్ణ పరమాత్మ ఇలా అంటున్నాడు, ఓ మహాబాహువులు కల కుంతీపుత్రుడా, నీవు చెప్పింది నిజమే. మనస్సు అనేది నిగ్రహించడానికి నిజముగా చాలా కష్టమైనది. కానీ అభ్యాసము మరియు వైరాగ్యములచే దానిని నిగ్రహించవచ్చు. Lord Krishna said, O mighty armed son of Kunti, what you say is correct. The mind is indeed very difficult to restrain, but by practice and detachment it can be controlled. యోగినామపి సర్వేషాం మద్గతేనాంతరాత్మన శ్రద్ధావాన్ భజతే యో మాం స మే యుక్తతమో మత. ఎవరి మనస్సు ఎల్లప్పుడూ నాయందే నిమగ్నమై ఉంటుందో, ఎవరు నాయందు దృఢ విశ్వాసంతో భక్తితో ఉంటారో వారు యోగులలోకెల్లా శ్రేష్ఠులుగా భావిస్తాను. Of all yogis, those whose minds are always absorbed in me and who engage in devotion to me with great faith, them I consider to be the highest of all. శ్రీమద్భగవద్గీత 6వ అధ్యాయము సమాప్తము.